السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem. Amma ba'd, a'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. Rabbi shrah li sadri wa yassir li amri wahlul uqdatan min lisani yafqahu qawli. Rabbi zidni ilma. Allahumma faqihna fid Deen. Amin ya rabbal alamin. Today chapter బలిదానం. నిన్నటి చాప్టర్ వరకు మనం జంజం బావి యొక్క త్రవ్వకం మనం తెలుసుకున్నాం. అల్హమ్దులిల్లా. టుడే చాప్టర్ బలిదానం గురించి తెలుసుకుందాం. అంటే అబ్దుల్ ముత్తలిబ్ గారు తన కన్న కొడుకుని బలిదానం ఇవ్వవలసిన అవసరం ఏమొచ్చింది, ఆ విషయాన్ని మనం గ్రహిద్దాం ఇన్షా అల్లా టుడే చాప్టర్లో. జంజం బావి త్రవ్వకం పూర్తి అయ్యేటప్పటికీ అబ్దుల్ ముత్తలిబ్ బాగా అలసిపోయాడు. వళ్ళు పచ్చి పుండైపోయింది. ఇలాంటి సందర్భాల్లో తనకు ఆరేడుగురు కొడుకులుండి ఉంటే ఎంత బాగుండేది అన్న ఆలోచన అతని మనసులో అప్రయత్నంగా కలిగింది. అంతే కదా, మనకు కష్టం వచ్చినా మనకు పక్కన నిలబడడానికి ఎవరైనా సరే మనతో వైరం పెట్టుకోవాలనుకున్న చూడ, అంటే ఎవరైనా సరే మనతో వైరం పెట్టుకోవాలనుకుంటే భయపడిపోవాలన్నమాట. వాళ్ళతో మామూలుగా ఉంటుందిరా బాబు, అసలు చాలా బలగం వాళ్ళది, చాలా సంతానం వారికి అసలు అలా. ఇంకొక విషయం ఏంటి, మెయిన్ మెయిన్ విషయం ఏమిటంటే మన ఇస్లాం వ్యాప్తి చెందించడంలో కూడా చాలా చాలా అవసరం అన్నమాట సంతానం. మనకు ఎక్కువ సంతానం కలిగి ఉంటే మన ఇస్లాం ధర్మం అనేది ఎక్కువగా వ్యాప్తి చెందించడంలో వారు మనకు సహాయపడతారు కదా, అల్హమ్దులిల్లా. అయితే అప్పుడు అతనికి అనిపించింది కదా, ఇలా ఎక్కువ మంది కొడుకులు ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి. ఆ తర్వాత ఆయన ఏం చేశారో ఇప్పుడు గ్రహిద్దాం. దేవా, నాకు పది మంది కొడుకులను ప్రసాదించు, నా జీవితంలోనే వారు పెరిగి పెద్దవాళ్ళై నాకు చేదోడు వాదోడుగా తయారైతే వారిలో ఒకరిని నీకు బలి సమర్పించుకుంటాను నేను అని ఆయన మొక్కుబడి కూడా చేసుకున్నారు. అయితే దేవుడు అతని మొరాలకించి పది మంది కొడుకుని ప్రసాదించాడు. వారు పెరిగి పెద్దవాళ్ళైపోవడం కూడా జరిగింది. కానీ అబ్దుల్ ముత్తలిబ్కి ఈ విషయం గుర్తులేదు. అంటే ఆయన ఏ మొక్కుబడి అయితే చేసుకున్నారో ఆ మొక్కుబడి అనేది ఆయన మర్చిపోయారనమాట. అయితే అబ్దుల్ ముత్తలిబు దైనందిన కార్యకలాపాల్లో తలములకలైపోయి మొక్కుబడి సంగతి మర్చిపోయాడు. అయితే ఒకరోజు ఆ మొక్కుబడిని అల్లా సుబ్హానహు తఆలా గుర్తు చేస్తున్నారనమాట. అయితే ఆ గుర్తు చేసే సమయం ఎలా ఉంది అని చెప్పేసి ఇక్కడ ఆయన అనువదించారు. ఏంటంటే, నడిరేయి చీకటిలో నగరం జాగు జోగుతుంది. అంటే అర్ధరాత్రి అయిపోయిందని చెప్పి చెప్తున్నారు. అప్పుడప్పుడు వీస్తున్న పవన వీచికలు హృదయాన్ని గిలిగింతలు పెడుతున్నాయి. అక్కడక్కడ కిటికీల గుండా కనిపిస్తున్న గుడ్డి దీపాలు మినుగురు పురుగుల్ని తలపింప చేస్తున్నాయి. అంటే రాత్రి జాగారం అయిపోయింది, అర్ధరాత్రిగా వస్తుందని చెప్పి చెప్తున్నారు. అయితే అప్పుడు సడన్గా అబ్దుల్ ముతలీబ్ గారికి ఒక వాయిస్, ఒక స్వరం వినిపించింది అనమాట. అబ్దుల్ ముతలీబ్ లే లే, లేచి నీ మొక్కుబడి తీర్చుకో అని చెప్పేసి. అయితే అబ్దుల్ ముతలీబ్ ఒక్కసారి ఉలిక్కిపడి లేచాడు. చూస్తే ఎవ్వరు కనిపించలేదు. అయితే మొక్కుబడి మాట వినగానే గతం గుర్తుకొచ్చేస్తుంది అబ్దుల్ ముతలీబ్కి. ఏమైనా కల కలే కదా అనుకుని మళ్ళీ తిరిగి నిద్రపోవడానికి ఉపక్రమించాడు. కాసేపటికి కళ్ళు మూతలు పడ్డాయి. మళ్ళీ అబ్దుల్ ముతలీబ్ లే లే, లేచి నీ మొక్కుబడిని తీర్చుకో అని చెప్పేసి మళ్ళీ ఒక స్వరం వినిపించింది అనమాట. అప్పుడు అబ్దుల్ ముతలీబు మళ్ళీ తుల్లిపడి లేచాడు. కలలో ఎవరో మహానీయుడు కనిపించి తన మొక్కుబడి సంగతి గుర్తు చేశాడు. మొక్కుబడి తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పేసి ఆయన మనసులో అనుకున్నాడు అనమాట. సరే, నేను మొక్కుబడి చేసుకున్నాను కదా, నేను మొక్కుబడి మర్చిపోయాను, దైవం నాకు గుర్తు చేస్తున్నాడు అని చెప్పేసి ఆయన మనసులో అనుకున్న అనుకున్నారనమాట. అయితే రాత్రి ఇంకా చాలా మిగిలి ఉంది, పడుకుందాం అనుకుంటే నిద్ర రావడం లేదు. గత విషయాల గురించిన ఆలోచనలు ముసురుకుంటున్నాయి. ఆ ఆలోచనలతోనే రాత్రి గడిచింది. పొద్దుపొడిచి బాలుడు పైకెక్కిన తర్వాత అబ్దుల్ ముతలీబ్ కొడుకుల్ని పిలిపించాడు. వారికి ఈ విషయం తెలియజేసి ఇలా అన్నాడు, నాయనలారా, దేవుడు నాకు పది మంది కొడుకులను ప్రసాదించి వారంతా నా కళ్ళెదుట పెరిగి పెద్దవాళ్ళైతే నేను వారిలో ఒకణ్ణి ఆయనకు బలిస్తానని మొక్కుకున్నాను. ఆ ప్రభు దయ వల్ల నాకు పది మంది కొడుకులు పుట్టి పెద్దవాళ్ళయ్యారు. ఇప్పుడు నా మొక్కుబడి నెరవేర్చుకునే సమయం వచ్చింది. ఈ విషయం ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి అని చెప్పేసి అబ్దుల్ ముతలీబు తమ యొక్క కుమారులను అడగడం జరిగిందనమాట. ఈ మాట విని కొడుకులు ఏమాత్రం కంగారు పడలేదు. పైగా వారు ఉత్సాహంతో ఒకరి తర్వాత మరొకరు తమ అంగీకారం తెలుపుతూ ఇలా అన్నారు, నాన్న, మేమిందుకు సిద్ధంగా ఉన్నాం. మా పూర్వీకులైన తాత ఇస్మాయిల్ అలైహిస్సలాం తమ తండ్రి ఇబ్రాహీం అలైహిస్సలాం ఇచ్చిన ఆజ్ఞ ముందు తల వంచారు బలపీఠం మీద. అలాగే మేము కూడా మా ప్రాణాలను అర్పించి మమ్మల్ని బలిచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము దీన్ని మా అదృష్టంగా భావిస్తున్నాం అని కుమారులు చెప్పడం జరిగింది.
ఈ మాటలు విని అబ్దుల్ ముత్తలిబ్ ఎంతో సంతోషించాడు. వినయ విధేయతలు కలిగిన కొడుకుల్ని ప్రసాదించినందుకు అతను దేవునికి కృతజ్ఞతలు చెప్ చెప్పుకున్నాడనమాట. అంతే, మనలో ఏదైనా సరే అల్లా సుబ్హానహు తాలా ఒక వరాన్ని లేదా ఒక మంచి శాంతిని లేదా ఒక మంచి సద్గుణాలతో కలిగిన కుమారులని మనకు ఇచ్చారు. మనం చాలా బహుమతిగా ఎల్లప్పుడూ కూడా అల్లా సుబ్హానహు తాలా ఇచ్చిన వరాలకు మనం కృతజ్ఞత తెలుపుతూ ఉండాలన్నమాట. మర్చిపోకూడదు. మనం ఏదైనా కోరిక అడిగాం, అల్లా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మనము అడిగాము, ఇచ్చా ఇచ్చారు కదా అల్లా సుబ్హానహు తాలా, మనం సైలెంట్గా ఉండకూడదు. కానీ అల్లా సుబ్హానహు తాలాను నిలువెల్లా ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకొని కృతజ్ఞతలు తెలుపుతూ ఉండాలన్నమాట ఆయన మనకిచ్చిన వరానికి. అయితే తర్వాత ఏమో ఏమో ఏమైందో చూద్దాం ఇన్షాల్లా. అయితే సరే, మీలో ఎవరిని బలివ్వాలో చెప్పండి అడిగాడు అతను మళ్ళీ. మీరు ఎవరిని ఆజ్ఞాపిస్తే అతను సిద్ధం అన్నారు కొడుకులు ముక్తకంఠంతో. నేను ప్రత్యేకంగా ఎవరి పేరు సూచించను. పూజారి ద్వారా పాచికలు వేసి చూద్దాం, అందులో ఎవరి పేరు వస్తే అతన్ని బలిస్తాను. అప్పటికి ఇంకా ఇస్లాం రాలేదండి, ఇస్లాం ఆమ్ కాలేదు, ఓకేనా. ఈ పాచికలు వేయడం, పేర్లు చూడడం ఇదంతా చాలా హరాం అన్నమాట, ఓకేనా. అప్పటికి ఇంకా ఇస్లాం రాలేదు కాబట్టి వాళ్ళకున్న ఆచారంలో వాళ్ళప్పుడు దాన్ని అవలంబించారు. ఇప్పుడు ఈ ఆచారం అనేది లేదు. ఇది ఇదంతా షిర్కు బిద్దాత్ అన్నమాట ఇవన్నీను, ఓకేనా. ఇవి ఇవి చేయకూడదు అన్నమాట. అది అబ్దుల్ ముత్తలిబ్ ఈ మాట చెప్పి కొడుకుల్ని కాబా మందిరానికి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక పూజారికి విషయం తెలియజేశాడు. అతను పది బాణాలు తీసుకొని వాటిలో ఒక్కొక్క దానిపై ఒక్కొక్కటి కొడుకు పేరు వ్రాయించాడు. తర్వాత ఆ బాణాలు హుబల్ దేవత ముందుంచి ఒక ప్రత్యేక తీరులో వాటిని తిప్పాడు. అప్పుడు అందరిలోకెల్లా ఎంతో ప్రియమైన కొడుకు అబ్దుల్లా పేరు వచ్చింది. దాంతో అబ్దుల్లానే బలివ్వడానికి నిర్ణయించుకున్నాడు అబ్దుల్ ముత్తలిబు. ఇవన్నీ దురాచారాలండి. ఇవన్నీను అప్పుడున్న దురాచారాలను దూరం చేయడానికే అల్లా సుబ్హానహు తాలా మన ప్రవక్త గారిని ఎంచుకున్నారన్నమాట. కాబట్టి ఇవన్నీ మనము దురాచారాలుగానే పరిగణించాలి, ఓకేనా. అది విషయం. అప్పట్లో విగ్రహాలు పెట్టి పూ లాత్ మన్వా ఇలా విగ్రహాలు పెట్టి పూజిస్తూ ఉంటారు కదా, అప్పటి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు అలా చేసుకున్నారు. వాళ్ళ మూఢ సాంప్రదాయం అంటే మూఢ నమ్మకాల ప్రకారం అన్నమాట ఇదంతాను. ఆ మూఢ నమ్మకాలను దూరం చేయడానికే మన ప్రవక్త గారు చాలా యుద్ధాలే చేశారు మక్కా మదీనాలో. అది విషయం గ్రహించండి. అయితే ఈ నిర్ణయం సంగతి అబ్దుల్లా తల్లి వైపు ఉన్న బంధువులకు తెలిసిన వారు తీవ్ర ఆందోళన చెందారు. అబ్దుల్లాను బలివ్వకుండా అతని తండ్రిని అతని తండ్రిని వారించడానికి ప్రయత్నించారు. వద్దు వద్దు, ఏం చేస్తున్నారు మీరు అసలు, అలా మీరు అలా మీరు కోరుకోవడమే తప్పు, ఏంటి కన్న కొడుకును బలివ్వడం ఏంటి అసలు, ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు ఏం ఆలోచన చేస్తున్నారు అని చెప్పేసి అతన్ని వారించడానికి అతనితో వాదించారనమాట. అబ్దుల్లా తల్లి వైపు బంధు బంధువులు ఎవరైతే అబ్దుల్లా యొక్క తల్లిగారైన సల్మా బింత్ అమ్రు గారు అనమాట, మన అబ్దుల్లా గారి తల్లి సల్మా బింత్ అమ్రు గారి యొక్క బంధువులు ఎవరైతే ఉంటారో వారు వాదించారనమాట, వద్దు వద్దు అని చెప్పేసి. అంటే తండ్రిని ఆ యొక్క పని నుంచి తప్పించడానికి ప్రయత్నించారు, శతవిధాల నచ్చచెప్పి చూశారు. కానీ అబ్దుల్ ముత్తలిబ్ వారి మాటలను వినలేదు. తన నిర్ణయాన్ని తన నిర్ణయాన్ని అమలుపరచక తప్పదని అన్నాడు. బంధువులు కూడా తమ పట్టును ఏమాత్రం సడలించుకోలేదు. చీకటి పడింది. నింగిలోని నక్షత్రాలు నేలవైపు చూస్తూ పక్కున నవ్వుకున్నాయి. అంటే వాతావరణం చెప్తున్నారు మళ్ళీ. సమస్య ఒక కొలిక్కి రాకముందే అందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. అంటే వాదోపవాదాలు జరిగాయి, అది విషయం. ప్రభాత కాంతులతో నలుపు వీడి నిర్మలంగా ముస్తాబై నీలాంబరంపై హఠాత్తుగా అరుణరేఖలు ప్రత్యక్షమయ్యాయి. అంటే సూర్యుడు వచ్చాడు అని చెప్పి చెప్తున్నారు, సూర్యోదయం అయ్యింది అని చెప్తున్నారు. ఆ వెను వెంటనే బాలభాస్కరుడు బంగారు కిరణాలు విరజమ్ముతూ ప్రాగ్దిగ్మండలం నుంచి బరబరా పైకి రాసాగాడు. అప్పటికే మక్కాపట్నం మేల్కొన్నది. ప్రజలు కాలకృత్యాలు తీర్చుకొని తమ తమ దైనందిన కార్యకలాపాలలో లీనమై లీనమైపోయారు. పక్షుల కల